గుండ్లగుట్టపల్లి సమీపంలో ఉన్న వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ను పరిశీలించిన చంద్రగిరి ఎమ్మేల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పెరసానిపల్లి పంచాయతీ గుండ్లగుట్టపల్లి సమీపంలో ఉన్న వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకును చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చంద్రగిరి ఎమ్మేల్యే పులివర్తి నాని సోమవారం రోజు పరిశీలించారు. ముందుగా పెరసానిపల్లి పంచాయతీ గుండ్లగుట్టపల్లికి చేరుకున్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు చంద్రగిరి ఎమ్మేల్యే పులివర్తి నాని. పీలేరు దగ్గర ఉన్న అడవపల్లి రిజర్వాయర్ నుండి గుండ్లగుట్టపల్లి వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకును నీరు చేరుతుంది. నీరు చేరిన అనంతరం నీరు శుద్ధి చేసి పైప్ లైన్ ద్వారా చిత్తూరు ఎన్టీఆర్ జలాశయంకు నీరు పంపిస్తారు. గుండ్లగుట్టపల్లి వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకుకు స్థలం ఇచ్చిన రైతులతో మాట్లాడారు. ప్రభుత్వానికి స్థలం ఇచ్చిన రైతులకు నష్టపరిహారం చెల్లించారా లేదా అని చిత్తూరు జిల్లా కలెక్టర్ చంద్రగిరి ఎమ్మేల్యే పులివర్తి నాని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కలెక్టర్ కు అడవిపల్లి రిజర్వాయర్ నుండి చిత్తూరు ఎన్టీఆర్ జలాశయంకు వచ్చే నీరును కొంత నీరు పాకాల మండలంలోని చెరువులకు రైతులకు నీరు అందించాలని చిత్తూరు కలెక్టర్ ను పులివర్తి నాని కోరారు. సానుకూలంగా స్పందించిన చిత్తూరు జిల్లా collector Sumit Kumar zero point two టీఎంసీల నీళ్లను ఇస్తామని ఎమ్మేల్యే రైతులకు హామీ ఇచ్చారు.
మహాత్మా గాంధీ.
ఈడ పూర్తి కనబడదు, ఆడైతే పూర్తి. మళ్ళీ దీనిపైన ఏం చేయలేము. మళ్ళీ మనం మనం ఏం చేయాలంటే అంతే, ఇంక దీనిపైన ఏం లేదు.
అంటే ఈ రిపేర్లు ఉన్నాయి మరోలో, అవి
మరలా అది చేసుకోవాలి. గుడ్డలు తీసా పక్కేసి
పక్క తీసి పక్కన.
కొయ్యి ఎత్తుకో, చేత్తొద్దు.
ఎలా అయింది సార్?
కుంకుమ
జలహారతి జలహారతి జలహారతి.
వేసాను. లక్ష్మణ.
ఇరిగేషన్ సంబంధించి సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ రిప్రజెంట్ చేసిన సిబ్బంది అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. ఆ, ఈ ప్రాజెక్ట్ చాలా కాలం నుంచి ఎగ్జిక్యూట్ చేయాలి, ఒక సమస్య ఉన్నాయి. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి, లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది ఆగింది. మామూలుగా రెండు వేల పంతొమ్మిది ఆ మినిట్స్ చూస్తే seven point seven eight five T M C యాక్చువల్గా హెచ్ఎన్ఎస్ నుంచి అడవిపల్లి రిజర్వాయర్కి వస్తుంది. ఈ పాయింట్ నుంచి చిత్తూరు మున్సిపల్ కమిషనర్, చిత్తూరు మున్సిపాలిటీకి పాయింట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ రావాలి, point seven eight five T M C రావాలి. ఇది ఆసాంలో almost seven eight years back minutes రాయడం జరిగింది irrigation department and high level కమిటీలో కూడా అప్రూవ్ అయింది. సో ఈరోజు అండ్ ఎమ్మెల్యే చంద్రగిరి కూడా లాస్ట్ చాలా అంటే రోజు నుంచి ఆ, ఈ రిక్వెస్ట్ పెట్టారు. ఆ కాలాల్లో కూడా రైతులు ఉన్నారు, అక్కడ కూడా చెరువులు ఉన్నాయి. సో ఇక్కడ నుంచి కొంచెం వాటర్ అక్కడికి వెళ్తే కూడా రైతులకి బెనిఫిట్గా ఉంటుంది. సో మామూలుగా zero point zero one two T M C, so ఇది పెద్ద క్వాంటిటీ కూడా కాదు, కానీ ఖచ్చితంగా ఈ క్వాంటిటీతో రైతులకి సాయం ఉంటుంది. సో ఈ ప్రపోజల్ గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది, ఎందుకంటే గవర్నమెంట్ కాంపిటెంట్ అథారిటీ, ఆ Chittoor municipality or Chittoor collector competent authority కాదు. బట్ ఇది పాజిటివ్గా పాజిటివ్గా రికమెండ్ చేసి రికమెండేషన్ పంపడం జరుగుతుంది. అంటే ఈ ఈ విధి విధానంతో ఎవరికి లోస్ ఉండదు, ఆ, రైతులు కూడా బెనిఫిట్ అవుతారు, మున్సిపాలిటీ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఇది అలానే ప్రపోజల్ కూడా రాయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ, ఇది రికమెండ్ చేసి మనం పంపిస్తాము.
వాటర్ ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి ఇక్కడ ల్యాండ్ కాంపెన్సేషన్లో కొంచెం లేట్ అయింది, ఆ వర్క్ నిలిచింది. దాని తర్వాత ఇక్కడి నుంచి పోయే వాటరు చిత్తూరుకి వెళ్తా ఉంది కాబట్టి నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకుని ఇక్కడ రైతులు ఉన్నారు, కొంచెం మాకు కూడా ఇవ్వాలని అడిగితే సారు ఓ, చూస్తామని చూసి చెప్పారు. దీనికి ఈరోజు వచ్చి చూశారు సారు కూడా. చూసి మనకు కావాల్సినటువంటి point two two zero T M C water సరిపోతుంది అంటే ఇంకా తక్కువే సరిపోతుంది అన్నారు. దీన్ని మనం దామల చెరువు ట్యాంక్ నుంచి పాకాల పెద్ద చెరువు వరకు వాటర్ వాడుకోవచ్చు. అంటే వర్షం లేనప్పుడు ఎప్పుడు పోతుందో సంవత్సరంలో నలభై ఐదు రోజులు కానీ మన ఇరిగేషన్ ఈ గారు చెప్పిన ప్రకారం సంవత్సరంలో నలభై ఐదు రోజులు కానీ ఈగలిగితే ఈ చెరువులంతా నిండిపోతుంది. అప్ టు దామల చెరువు నుంచి మన పాకాల వరకు ఏడు ఏడు చెరువులు కదా సార్, ఆరు చెరువులు మొత్తం నిండిపోతుంది. నిండిందంటే మళ్ళీ ప్రాబ్లం ఉండదు. పాకాల చెరువు నిండిందంటే మనకు ఆ పక్క పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో ఉండే కొత్తగూడ చెరువు నిండుతుంది. అందువల్ల ఒకదానికి ఒకదానికి లింక్ ఉంది కాబట్టి బాగుంటుంది. దీనికి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులను కూడా ఒప్పించి వాళ్ళు కూడా మన కలెక్టర్ సార్ నేను చేస్తానని చెప్పి, ఎందుకంటే గతంలో ఈ విధంగా నేను ప్రద్యుమ్న సార్ని చూసా, మళ్ళీ సారు మన తిరుపతి కలెక్టర్ గారు ముగ్గురు ఆ విధంగా మనకు వర్క్ చేస్తాను హెల్ప్. వీళ్ళందరికీ ఎప్పుడు మనం చంద్రగిరి నియోజకవర్గం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి ఒకసారి మన కలెక్టర్ గారు మాట్లాడతారు.
నేను జన డీసీ గారు పంపిస్తానమ్మా, జాయింట్ కలెక్టర్ వస్తారు, కూర్చొని మాట్లాడతాము. మీకు మొత్తం మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది, మీకు ఎట్లా కలిపి చేస్తాము. అంటే సో మీ డిమాండ్ అంటే పదమూడు లక్షలు ఇంకా బకాయి పాయింట్ పెంచాలి, అదే కదా?
పెంచాలి సార్. వాళ్ళు ఇంకోటి ఏమంటారు, ఫస్ట్ రెండు ఎకరాల ఇరవై రెండు సెంట్లు అంటున్నారు, రెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు అంటున్నారు. దానికి ఏమంటే ఒక హాఫ్ ఎకరా నేను ఆర్డీ గారికి ఏదైనా పరంపోతుంది పట్టాకి అది చెప్పాను.
లేదు సార్, ఈ పైప్ లైన్ మాత్రం లేదు సార్, అది ఓన్లీ దీనికి.
అంటే సెవెన్ అంటే పట్టుకోమా
బేసిక్లీ seven point eight కొంచెం ఫైవ్ సెవెన్ పాయింట్.
చేసి ఇస్తారు. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ పంపిస్తే ఇక్కడ కాలువ గ్రావిటీ పంపిస్తే ఈ
మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము?
మనం ఇదే ఈ స్పాట్ ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి వస్తుంది. మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి
మార్కెట్ పరంగా కంపెన్సేషన్ కూడా పే చేయడం జరుగుతుంది. So thank you, thank you very much.
ఇప్పుడే వచ్చేటప్పుడు ఒక సోదరుడు యాక్సిడెంట్లో కూడా కాలు తీసేస్తున్నారు. ఆ సోదరుడితో కూడా మాట్లాడటం వచ్చింది. వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడ వచ్చారు. నేనేం చెప్పానంటే ఒక వారం తర్వాత రమ్మన్నా, వస్తే కాలుకి మాట్లాడి కాలుకి మనం ఆర్డర్ ఇస్తే ఒక నెల ఒకటిన్నర నెలలో కాలు వస్తుంది. ఆ లోపల ఈజీ అవుతుంది, అతని పని అతను చేసుకోవచ్చు. మళ్ళీ దానికి సంబంధించిన సీఎంఆర్ఎఫ్లు ఏమున్నా దాన్ని చేసే బాధ్యత. అదేవిధంగా ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు అందరూ ఉన్నారు. వీళ్ళకి కూడా స్వభావం కూడా అతను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాబట్టి అతనికి పెన్షన్ ఇచ్చే విధంగా చేయాలని కూడా స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇక్కడుండే అందరికీ ఒకటే, మనందరూ అన్నదమ్ములు. నాని అనేవాడు మీకు గతంలో ఎలక్షన్ ముందు కూడా చెప్పా, ఏదో ఎమ్మెల్యే అని అనుకోవద్దండి, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు. ఇదే విధంగా ఎట్లా హ్యాపీగా ఉంటే అట్లే ఉందాం మనం. ఏది కావాలన్నా నన్ను వచ్చి అడగచ్చు, మా ఇంటికి రావచ్చు, ఏం పని కావాలో చేయొచ్చు. ఒక రోజు ముందే అనగా జరుగుతుంది పని.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.